నమస్తే, welcome to our channel. నేను మీ జాకిర్ హుస్సేన్. కోవిడ్ మహమ్మారి గతంలో ఎంత ప్రళయం సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా కేసులు నమోదవుతున్నట్టు తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా కేసులు కూడా నమోదవుతున్నట్టు కూడా వార్తలు వస్తుంది. అంతేకాదు, ఇప్పుడు మన ఇండియాలో రీసెంట్గా వైజాగ్లో కూడా ఒక కేసు నమోదైనట్టు తెలుస్తుంది. సో దీని ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి డాక్టర్ నిఖిల్ గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడి చూద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
సార్, ఏంటి సార్ ఇప్పుడు కొత్త వేరియంట్ అంటున్నట్టుగా వస్తుంది కోవిడ్, ఏంటి అసలు ఎలా ఉండబోతుంది?
అందరికీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు కోవిడ్ గురించి మాట్లాడితే మనము ఫస్ట్ విషయం ఏంటి అంటే, కోవిడ్ అన్నది మనకైతే ఇప్పుడు కొత్త కాదు. మనం ఆల్రెడీ 2019, 2020లో కూడా మనము అది ఎంత భీభత్సం అన్నది చేసిందో మనందరము చూసాము. అండ్ అప్పుడు 2 లాక్డౌన్లు కూడా జరగటం జరిగింది.
ఎస్.
ఇప్పటికి అప్పటికి మార్పు ఏంటి అంటే, అప్పటికి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలలో కూడా దానికి సంబంధించిన ఇమ్యూనిటీ అన్నది లేదు.
ఓకే.
రెండోది వ్యాక్సినేషన్ అన్నది కూడా అప్పటికి జరగలేదు, వ్యాక్సిన్ అన్నది అప్పటికి మనం కనుక్కోలేదు. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఏం జరిగింది అంటే, మనము ఆల్రెడీ వ్యాక్సినేషన్ అవన్నీ జరిగింది. సో అప్పటి సినారియో ఇప్పటి సినారియోకి అసలు పొల్తన లేదు. అండ్ ఇప్పుడు చాలా బెటర్ ఎక్విప్డ్ ఉన్నాం మనం కోవిడ్ని హ్యాండిల్ చేయడానికి.
ఓకే.
ఇంకొక మాట వస్తే, ఇప్పుడు కోవిడ్ గురించి మనం అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, కోవిడ్ అన్నది ఎక్కడికి వెళ్ళదు, అది మనతో పాటు సహజీవనం అన్నది చేస్తూనే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొన్ని కేసులు పెరగటం అన్నది చేయటం అన్నది సహజంగా జరుగుతూ వస్తుంది. ఇది ఇప్పుడే కాదు, వచ్చే కొన్ని సంవత్సరాల్లో కూడా ఇదే విధంగా ఉండటం అన్నది జరుగుతుంది. ఇంకొకటి, ఇప్పుడు ఈసారి ఏదైతే కోవిడ్ గురించి మాట్లాడుతున్నారో, ఇప్పుడు గత 10-15 రోజుల నుంచి ఏదైతే వార్తలు వస్తున్నాయో దాని గురించి మనం చర్చిస్తున్నామో, దీంట్లోనైతే మనము బెంగపడాల్సింది కానీ భయపడాల్సిన కానీ విషయం అయితే లేదు. ఎందుకు అంటే ఏది కూడా కొత్త స్ట్రెయిన్ కానీ ఇది వచ్చింది, లేకపోతే పోటెన్సీ దాని బలం పెరిగింది అన్నదైతే లేదు.
ఓకే.
ఏవైతే మనకి ప్రీవియస్గా ఉన్న వేరియంట్స్ ఉన్నాయో అవే వేరియంట్స్ అన్నది ఇప్పుడు కూడా మనకి కోవిడ్ ఇన్ఫెక్షన్ రూపంలో రావటం అన్నది జరుగుతుంది.
అయితే సార్, ఇప్పుడు లాస్ట్ టైం వేరియంట్ కంటే సో ఈసారి వేరియంట్ వేరేలా వస్తుంది అంటున్నారు సార్, అంటే ఎట్లా సార్ అది?
నేను ఈసారి కూడా వేరియంట్స్ అన్నవి మనం పాతగా చూసిన వేరియంట్సే ఇప్పుడు కూడా రావటం జరుగుతుంది.
పాతదే పాత. ఓకే.
ఎప్పుడైనా కూడా కోవిడ్ తోని మనం ఇబ్బంది పడతామా పడమా అన్నది డిసైడ్ అయ్యేది ఒకటే ఫ్యాక్టర్ మీద, మన బాడీలో ఇమ్యూనిటీ ఎలా ఉంది అండ్ ఆ వచ్చే కోవిడ్ది పవర్ ఎలా ఉంది.
ఎస్.
ఇప్పుడు మన బాడీ ఇమ్యూనిటీ చాలా వీక్ ఉంది అనుకోండి, అప్పుడు మనకి బాడీలో మన ఇమ్యూనిటీ వీక్ ఉండడం వల్ల ఆ కోవిడ్ అన్నది మన బాడీలోకి ఎంటర్ అయ్యి డ్యామేజ్ ఎక్కువగా చేయడం అన్నది జరుగుతుంది.
ఎస్.
సో ఇప్పుడు నార్మల్లీ ఇప్పుడు 20-25 ఏళ్ళ వ్యక్తులు ఉన్నారనుకోండి, వాళ్ళకి జనరలీ బాడీలోనే ఇమ్యూనిటీ గట్టిగా ఉంటుంది.
అండ్ రెండోది ఆబ్వియస్లీ మనం ఇంతకుముందు తీసుకున్న వ్యాక్సినేషన్ వల్ల కొద్దో గొప్ప ఇమ్యూనిటీ దానివల్ల కూడా పెరగటం జరుగుతుంది. సో ఆబ్వియస్లీ ఏదో చిన్న జలుబులాగా రావటము అండ్ వెళ్ళిపోవటం అన్నది జరుగుతుంది.
Okay.
60, 65, 60 to 65 years వయసు దాటి ఉన్న వ్యక్తులలో ఏమవుతుంది అంటే వీళ్ళ బాడీ ఇమ్యూనిటీ ఓవరాల్గా కొద్దిగా తక్కువ ఉంటుంది. ప్లస్ దాంతోపాటు వేరే ఇబ్బందులు అంటే ఇప్పుడు డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, గుండె జబ్బు కానీ, కిడ్నీ జబ్బు కానీ, ఇలాంటి జబ్బుల వల్ల ఇమ్యూనిటీ ఇంకా కొద్దిగా తగ్గటం వల్ల జరుగుతుంది.
Okay.
సో వీళ్ళల్లో వ్యాక్సినేషన్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఆల్రెడీ చాలా వరకు 65 to 75% of Indian population అయితే according to data published by Government of India is vaccinated.
Okay.
So ఇప్పుడు మనము చేయాల్సింది ఏంటి అంటే మిగతా 20-25% ఒకవేళ ఎవరైతే వ్యాక్సినేటెడ్ లేరో we should push saying that vaccination అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నది మనం చేయాలి. ఇప్పుడు రికమెండేషన్ అయితే ఒక డోస్ సరిపోతుంది అని అంటున్నారు.
ఓకే.
అండ్ ప్రీవియస్గా ఎవరైతే vaccination especially high risk population అంటే 60-65 ఇయర్స్ని మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, బీపీ షుగర్ తోని ఎవరైతే బాధపడుతున్నారో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇంకొక బూస్టర్ డోస్ అన్నది తీసుకుంటే చాలా చాలా మంచిది.
Yes.
ఈ బూస్టర్ డోస్ వల్ల ఇమ్యూనిటీ అన్నది మళ్ళీ ఇంకా బెటర్ అవుతుంది. అండ్ మనకి కోవిడ్ ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా మామూలు జలుబులాగే వెళ్ళిపోతుంది తప్ప మనకి ఆయాసం ఎక్కువ కావటము, లేకపోతే ఆక్సిజన్ అవసరం పడటము, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటము, ఐసీయూలో అడ్మిట్ అవ్వటము ఇలాంటివి మనకి అవసరం లేకుండా ఉంటుంది.
Okay sir, అయితే ఇప్పుడు కొత్తగా ఒకవేళ వస్తే ఎలాంటి వాళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపించే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి సార్? అంటే కోవిడ్.
అదే
ఎస్.
సో ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పినట్టు ఇప్పుడు మనకి ఎల్డర్లీ పాపులేషన్ అంటే ఇది చిన్న పిల్లలకి వస్తున్నట్టు వార్తలు అయితే లేదు.
ఎస్.
సో వాళ్ళు కానీ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ కానీ వాళ్ళకి అయితే పెద్దగా ఎఫెక్ట్ చేయట్లేదు. సెకండ్ హెల్దీ పాపులేషన్ అంటే మంచిగా 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు young to middle aged people and దాంతోపాటు వేరే ఇబ్బందులు లేని వాళ్ళు, అంటే వేరే రోగాలు గుండెకి సంబంధించి కిడ్నీకి సంబంధించి రోగాలు ఏం లేకుండా కొద్దిగా హెల్దీ లైఫ్ స్టైల్ ఉన్న వ్యక్తులలో జనరలీ ఇబ్బంది అన్నది జరగదు. అండ్ అయినా కూడా వ్యాక్సినేషన్ బూస్టర్ తీసుకోవటం అయితే మంచిది, కానీ వాళ్ళలో ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశాలు తక్కువ. సో మనము జాగ్రత్త పడాల్సింది ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అంటే 60 ఏండ్లు 65 ఏండ్లు దాటిన వాళ్ళు, ఎందుకంటే ఈ వయసు వాళ్ళలో జనరలీ వేరే ఇబ్బందులు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళలో మాత్రం మనం జాగ్రత్తలు ఎక్కువ వహించాలి. అండ్ వ్యాక్సినేషన్ ఇంకో బూస్టర్ డోస్ తీసుకోవటం అన్నది చాలా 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 ముఖ్యమైన మాట.
ఓకే సార్, అయితే ఇప్పుడు కోవిడ్ వస్తుంది అంటున్నారు కదా సార్, అంటే ప్రికాషన్స్గా ముందుగా మనం లాస్ట్ టైం లాగానే ఇంకా ఏమైనా ప్రికాషన్స్ ఏమైనా చెప్తారా sir?
Yeah, so see last time కూడా మనము కోవిడ్ అప్పుడు మాట్లాడినప్పుడు కూడా ఎప్పుడైనా కూడా ఇట్లా కొద్దిగా కేసెస్ పెరుగుతున్నప్పుడు కానీ అండ్ ఓవరాల్గా కూడా మనం చేయాల్సింది ఏంటి అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు చేసినప్పుడు కొద్దిగా మాస్క్ ధరించుకొని వెళ్ళటం అయితే it is a good practice. That is one. ఎందుకు అంటే కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉన్నప్పటికీ కూడా మనకి అది సోకిచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. అది మొదటిది. రెండోది ఓవరాల్గా దీంట్లో నేను ముందటి నుంచి చెప్తున్నట్టు కూడా దీంట్లో అల్టిమేట్లీ మనము ఎంత తీవ్రతతోని మనకి కోవిడ్ ఇన్ఫెక్షన్ వస్తుంది అన్నది ఓన్లీ మన ఇమ్యూనిటీ బట్టే ఉంటుంది. సో ఇమ్యూనిటీ లెవెల్ పెంచడానికి మనం చేయాల్సింది ఏంటి అంటే ఓవరాల్గా ఉండాల్సింది హెల్దీ లైఫ్ స్టైల్. అంటే ఈ హెల్దీ లైఫ్ స్టైల్లో కీలకమైన భాగాలు ఏంటి అంటే ఫస్ట్ ఫిజికల్ యాక్టివిటీ, అంటే ఒక అర్ధ గంట 45 నిమిషాల ఫిజికల్ యాక్టివిటీ రోజు పెట్టుకోవటము. నెక్స్ట్ డైట్, ఫుడ్ అన్నది హెల్దీగా తీసుకోవటము, అంటే దాంట్లో చాలా వెజిటేబుల్స్ ఉండాలి, చేయాలి, అండ్ రిఫైన్డ్ షుగర్స్ అవి ఇవి తక్కువ చేసి అండ్ మన బాడీ వెయిట్ని మన హెల్దీ రేంజ్లో పెట్టుకోవటం, and good sleep and good water intake. ఇవి చేస్తే ఓవరాల్ హెల్దీ లైఫ్ స్టైల్ ఉండి బాడీలో కొత్త రోగాలు అంటే డయాబెటీస్ ఇలాంటివన్నీ రాకుండా అండ్ ఒబేసిటీ లేకుండా ఇమ్యూనిటీ పెరిగి మనకు న్యాచురల్ ఇమ్యూనిటీ పెరిగేసి ఎప్పుడైతే కోవిడ్ కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు న్యాచురల్గా మన బాడీనే దాన్ని ఫైట్ చేసి పెద్ద ఇబ్బంది లేకుండా మనకి కోవిడ్ తగ్గిపోవడం అనేది జరుగుతుంది.
ఓకే. అయితే సార్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే పక్క దేశాలు ఆల్రెడీ కేసులు ఫుల్గా నమోదవుతున్నట్టు తెలుస్తుంది సార్. అయితే ఇప్పుడు మన ఇండియాలో ఎలా ఉంది సార్ పరిస్థితి?
అవునండి. ఇప్పుడు ఇండియాలో మనం మాట్లాడితే లాస్ట్ ఒక 28 to 30 days data మనం తీసుకుంటే చాలా వరకు యాక్టివ్ కేసెస్ ఉన్న రాష్ట్రం వచ్చేసి Kerala.
Okay.
Okay, and around మొత్తం మీద ఇప్పుడు ఈ 30 రోజులలో నమోదైన కేసులలో అరౌండ్ 250, 260 వరకు కొత్త కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. మళ్ళీ సేమ్ దీంట్లో కూడా చాలా వరకు కేసెస్ కేరళలో నమోదైంది అండ్ అది కాకుండా కొద్దిగా మహారాష్ట్ర నుంచి. సో ఈ రెండు రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉంది. అది కాకుండా కొన్ని కేసులు కర్ణాటక అండ్ కొన్ని కేసులు తమిళనాడు నుంచి కూడా వస్తున్నట్టుగా కొన్ని వార్తలు మనం చూస్తున్నాము.
ఓకే.
మీరు అన్నట్టే తెలంగాణలో సారీ మన ఆంధ్రప్రదేశ్లో ఒక కేసు నమోదైంది అన్నట్టుగా కొన్ని వార్తలు మనం విన్నాము.
వైజాగ్ రీసెంట్గా.
కానీ అయినప్పటికీ కూడా నేను చెప్పినట్టు కేసెస్ వస్తుంటాయి, కానీ దానివల్ల మనకి ఇబ్బంది కలుగుతుందా లేదా, ప్రాణ నష్టం జరుగుతుందా లేదా, హాస్పిటల్ అడ్మిషన్ అవసరం ఉందా లేదా అనే మాటల మీదనే మనము మాట్లాడాలి. అండ్ హాస్పిటల్ వరకు పోకుండా ఇంట్లో జలుబులాగా ఇది తగ్గిపోవాలి అంటే మాత్రము మనము జాగ్రత్తలు, మాస్క్ పెట్టుకోవటము, ఇమ్యూనిటీని మంచిగా పెంచుకోవటము, అండ్ అదేవిధంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో మన ఇంట్లో కానీ మన కమ్యూనిటీలో కానీ మన నేబర్హుడ్లో కానీ వీళ్ళని మనము కొద్దిగా మళ్ళీ వ్యాక్సిన్ తీసుకునేటట్టుగా మనం కొద్దిగా మోటివేట్ చేయటం అన్నది మనం చేయాలి.
ఓకే సార్, ఇప్పుడు కోవిడ్ చూసుకుంటే గతంలో ఎంత సృష్టించిందో మనందరికీ తెలిసింది. ఇప్పుడు ఒకవేళ వస్తే మనం నిజంగా ఇప్పుడు ప్రికాషన్స్ కావచ్చు ఇవన్నీ గతంలో స్టార్టింగ్ వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు లైట్ తీసుకున్నారనమాట, ఇక్కడ వరకు రాదు అని చెప్పి.
అవును.
సో ఇప్పుడు కూడా ఒకవేళ రాదని లైట్ తీసుకునేలాగా ప్రతి ఒక్కరు ఉన్నారనమాట. సో మీడియానే హైప్ పెంచుతుంది అన్నట్లు కూడా చెప్తున్నారు సార్. ఏం చెప్తారు అసలు?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దీంట్లో రెండండి. మనము అంటే యాజ్ అన్ ఇండివిజువల్ అంటే మనము ఎంత ప్రిపేర్డ్ ఉన్నాము అన్నది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న వచ్చేసి యాజ్ అ కమ్యూనిటీ అంటే ఒక భారతదేశం మొత్తం చూసుకుంటే మనం యాజ్ అ కమ్యూనిటీ కూడా మనం ప్రిపేర్డ్ ఉన్నామా లేదా అన్నది రెండో ప్రశ్న. ఇప్పుడు మొదటి ప్రశ్న గురించి మాట్లాడితే ఇప్పుడు I feel individually అయితే ఆ రోజుల కంటే మనము ఇంకా బెటర్ ప్రిపేర్డ్ ఉన్నాం ఇప్పుడు.
Yes
ఎందుకు అంటే వన్, మనకి ఇప్పుడు ఈ కోవిడ్ అంటే ఏంటి అనేది దాని గురించి అవగాహన అన్నది చాలా ఎక్స్టెన్సివ్గా వచ్చేసింది, అది మొదటి. రెండోది, ఈ ఇన్ఫెక్షన్ 2-3 సార్లు రావటంతో చేయటంతో బాడీలో చాలా వరకు న్యాచురల్ ఇమ్యూనిటీ కూడా చాలా పెరిగింది చాలా మందికి. దాంతోపాటు ఈ వ్యాక్సినేషన్ ఏదైతే మనం చేసామో ఈ vaccination drive was very successful in India. Almost నేను చెప్పినట్టు 70-75% ఆఫ్ పాపులేషన్ అన్నది వ్యాక్సినేషన్ తీసుకున్నారు. And because of this vaccination also individual immunity, అదే విధంగా హర్డ్ ఇమ్యూనిటీ అంటే మన కమ్యూనిటీ మొత్తంలో కూడా ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది చాలా పెరగడం అనేది జరిగింది. సో యాజ్ అన్ ఇండివిజువల్ ఇవన్నీ చేయటం వల్ల మనం I think this time we're well prepared. That is first point.
yes
Second point కూడా మన ఏవైతే రెండు లాక్డౌన్ జరగడం వల్ల అప్పుడు మన మెడికల్ ఫ్రెటర్నిటీ కానీ లేకపోతే మెడికల్ ఫెసిలిటీస్ ఇన్ ఇండియా కూడా ఆ బర్డెన్ ఆఫ్ డిజీజ్ అంటే అన్ని కేసులని హ్యాండిల్ చేసే పరిస్థితిలో అప్పుడైతే లేకుండే. కానీ ఇప్పుడు మనం we're much better placed. Government of India కూడా ఎన్నో ఇనిషియేటివ్స్ తీసుకుంటుంది వేరిన్ మనము ఆ కేసెస్ని కంట్రోల్ చేయడానికి, మళ్ళీ సివియారిటీ పెరగకుండా ఉండడానికి, అండ్ ఒకవేళ కేసెస్ పెరిగినప్పటికీ కూడా ఈవెన్ మన గవర్నమెంట్ హాస్పిటల్స్ అనుకోనివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్స్ అనుకోనివ్వండి, ఇవాటి రోజు I'm very confident that we're in a much better position. అంటే అప్పటికంటే ఇప్పుడు ఆ కేసెస్ని హ్యాండిల్ చేసుకునే మన శక్తి కానివ్వండి, మనకి దాని గురించి ఉన్న నాలెడ్జ్ కానివ్వండి, చాలా చాలా ఇంకా బెటర్ పొజిషన్లో ఉన్నాము.
yes sir. యాక్చువల్లీ సార్, ఇప్పుడు ఆ డోస్ తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది అంటే 3 డోసులు తీసుకోకుండా 1, 2 తీసుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళ మీద ఏమన్నా ఒక్క డోస్ తీసుకున్న వాళ్ళ మీద ఏమన్నా ఎఫెక్ట్ చూపించే ఛాన్స్లు ఏమన్నా ఉన్నాయి అనుకోవచ్చు?
ఇప్పుడు అప్పట్లో ఒకవేళ ఈవెన్ వన్ డోస్ తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది డెఫినెట్గా.
ఓకే
వాళ్ళకి అంటే అది యూజ్లెస్, దానివల్ల ఏమి బెనిఫిట్ లేదు అన్నది అయితే కాదు. అయినప్పటికీ ఇప్పుడు ఒకవేళ last 6 months and 1 year already అయిపోయింది అనుకోండి మనము వ్యాక్సినేషన్ తీసుకొని, రికమెండేషన్ ఏంటి అంటే ఇప్పుడైతే మనము మళ్ళీ ఒకసారి కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవటం అన్నది మంచి విషయము. సో నేను అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే ఎస్పెషలీ 60-65 ఏళ్ళు దాటిన వ్యక్తులు అండ్ ఎస్పెషలీ కొద్దిగా వేరే ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళు మాత్రము ఒక్కసారి వ్యాక్సినేషన్ అన్నది మళ్ళీ తీసుకోవటం అన్నది చేయండి.
ఓకే సార్, మామూలుగా వీటికి లక్షణాలు ఎలా చూసుకోవచ్చు సార్? మామూలుగా కోవిడ్ లక్షణాలు
కోవిడ్ లక్షణాల. సో ఇప్పుడు కూడా ఇంతకు ముందు లాగానే ఎలాగైతే మనకి జలుబు రావటము, దగ్గు రావటము, ఆయాసం రావటము, జ్వరము, ఒళ్ళు నొప్పులు, వీక్నెస్, సో ఇవన్నీ ఇంతకుముందు ఎలా అయితే సిమ్టమ్స్ మనం నోటీస్ చేసే వాళ్ళమో ఇప్పుడు కూడా అలాంటి సిమ్టమ్సే వస్తున్నాయి.
సేమ్ సేమ్ అంటారు.
సో ఎనీ జ్వరంతో బాగా ఇబ్బంది పడుతున్నా, ఆయాసం కొద్దిగా ఎక్కువ అనిపిస్తున్నా, అండ్ అప్పట్లో అయితే మనము ఇంట్లోనే పల్స్ ఆక్సిమీటర్స్ పెట్టి చెక్ చేయడం అనేది జరుగుతుండే.
అవును.
సో ఇంకా కూడా పల్స్ ఆక్సిమీటర్స్ ఉన్నాయి అంటే మాత్రము కొద్దిగా ఆయాసంతో మీరు ఇబ్బంది పడి అరౌండ్ నార్మల్ సాచురేషన్ ఉండాల్సింది 95, 96, 97 పైన ఉండాలి. సో అరౌండ్ 90, 89 వరకు వస్తున్నట్టు అనిపించిందంటే మాత్రము అది ఏదో రకమైన ఊపిరితిత్తులలో ఇన్ఫెక్షన్ ఉండటము చేసే గుణాలు అవి. సో ఇలాంటి లక్షణాలు ఏం కనపడ్డా కూడా ఇమీడియట్గా మీ దగ్గరలో ఉన్న డాక్టర్ని కలిసి అసలు అది కోవిడా కాదా, లేకపోతే కోవిడ్ కాకపోతే ఎందువలన మనకి ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, ఎందుకంటే కోవిడ్ ఒక్కటే ఇన్ఫెక్షన్ కాదు, వేరే రకమైన నిమోనియాలు, వేరే రకమైన వైరల్ ఇన్ఫెక్షన్స్, వేరే రకమైన lung related infections, respiratory tract infections కూడా చాలా ఉంటాయి. సో అవి కోవిడ్కి సంబంధించిందా, వేరే ఇన్ఫెక్షనా, అండ్ దానికి వైద్యం ఏం తీసుకోవాలి, అండ్ అది మనము తొందరగా బాగా అవడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ వాళ్ళ మన డాక్టర్తో డిస్కస్ చేయటం అన్నది నా రికమెండేషన్ అండి.
అసలు అయితే ఇప్పుడు కోవిడ్ అనగానే మనం చూసాం కదా, అయితే చిన్న జ్వరం కావచ్చు, చిన్న జలుబు, ఇవి రెండు ఇక్కడ రాగానే కోవిడ్ వచ్చేసిందని భయంతో చాలామంది టెన్షన్కి గురవుతున్నారు. లాస్ట్ టైం యాక్చువల్లీ ఆ భయంతో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పి మనం చూసాం. సో ఏం చెప్తారు సార్ అలాంటి వాళ్ళకి?
I think అప్పటికి ఇప్పటికైతే చాలా వరకు ఈవెన్ మన మైండ్ సెట్ కూడా చాలా మారింది. ఎందుకంటే అప్పట్లో చాలా భయం ఉండేది, చాలా అంటే అప్పటికి కోవిడ్ అన్నది ఏంటో మనకి తెలియదు. దానివల్ల మనకి అసలు అరే ఇది ఏంటి, ఎలా మన బాడీలో ఎంటర్ అయితే ఏం చేస్తుంది అన్నది చాలా టెన్షన్, స్ట్రెస్ అనేది ఉండే. సో మళ్ళీ నేను చెప్పినట్టు దీనికైతే ఇప్పుడు ఉన్న సినారియో అయితే మనము భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే మనము ఉన్న ఇప్పుడు సిచ్యువేషన్ కానీ మన ప్రిపేర్డ్నెస్ అంటే మనం దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఇవన్నీ కూడా మనకి ఇంకా బెటర్గా తెలుసు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ panic అవ్వద్దు, that is one. Second, ఇది కూడా వేరే మనకి కామన్గా వచ్చే జలుబులాగానే మనం ట్రీట్ చేయాలి. అలా అని చెప్పి నేను కేర్లెస్ ఉండండి అని చెప్పట్లేదు, అంటే దాన్ని అసలు మీరు పట్టించుకోకండి, దాన్ని లైట్ తీసుకోండి అని నేను చెప్పను. మనము జాగ్రత్తలు అన్నీ తీసుకుంటూ మనము ఏదైతే పద్ధతి ప్రకారంగా మనము మన లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలో అవన్నీ చేసుకుంటూ, ఇబ్బందులు వచ్చినప్పుడు మనము ఇమీడియట్గా దగ్గరలో డాక్టర్ని కన్సల్ట్ అయ్యేసి దాన్ని మనము మళ్ళీ తొందరగా ఇన్ఫెక్షన్ కంట్రోల్ చేసుకోవడానికి ఏవేవైతే మనము ట్రీట్మెంట్ తీసుకోవాలో తీసుకొని దాన్ని దూరం పెట్టి, అండ్ ఆ టైంలో ఇది వేరే వాళ్ళకి సోకకుండా ఇంతకుముందు మనం ఎలా అయితే జాగ్రత్తలు తీసుకున్నామో అంటే మాస్క్ పెట్టుకోవటము, అండ్ ఎస్పెషల్లీ ఎల్డర్లీ పాపులేషన్, మన ఇంట్లో ఉన్న పెద్ద వాళ్ళ నుంచి మనం దూరం ఉండటము, ఇలాంటి ప్రికాషన్స్ అయితే ఇప్పుడు కూడా ప్రాక్టీస్ చేయటం అన్నది చేయగలిగితే నేను 100% కాన్ఫిడెంట్ ఉన్నాను ఇది మళ్ళీ కేసెస్ ఎక్కువగా పెరగవు. అండ్ అదేవిధంగా కమ్యూనిటీలో కూడా పెద్దగా అంటే డెత్స్ అవ్వటం కానీ లేకపోతే హాస్పిటల్ అడ్మిషన్స్ కానీ అవసరం పడే అవకాశాలు తక్కువగానే కనపడుతున్నాయి.
Okay sir, thank you.
నమస్తే.